Sir, whole bed sir. Whole bed అంటే ఏ పాజిటివ్ ఇప్పుడు మనకు 19 యూనిట్లు ఉన్నాయి సార్ మనకు స్టాక్ బెడ్. బి పాజిటివ్ 14 ప్లస్ 3. ఇవేమో ఆర్డిపి సార్. ప్లేట్లెట్ ఇప్పుడు ప్లేట్లెట్ ఫ్రెష్ ఒరిజినల్ ప్లాస్మా.
ఆర్డిపి అంటే ప్లేట్లెట్స్. ఎఫ్ఎఫ్పి అంటే
ఇవి 100 ఉన్నాయి.
సో 100 మందికి ఇవ్వగలుగుతారు.
ఇక
ఆ 100 అయిపోతే 10 10 ఇస్తారు. నెక్స్ట్ ఆ 10 కూడా ఇవ్వచ్చు. ఆ ప్లేట్లెట్స్ కొంతమంది
మళ్ళీ దీంట్లో మనం హోల్ ప్లేట్లెట్స్ మనం సపరేట్ చేసుకోవచ్చు.
ఇవ్వచ్చు సార్.
కానీ
ఎంతసేపు పడుతుంది హోల్ ప్లేట్లెట్ సపరేట్ చేయడానికి?
మనకి 100 సరిపోదు.
3 మంత్స్ సరిపోతుందా? అవసరం అయితే
2-3 మంత్స్ తర్వాతనే అయిపోయింది దాదాపు. అప్పటి వరకు మనము మెయింటైన్ చేస్తున్నాం.
అంటే అర్థం కాదు. 2-3 మంత్స్ పాటు
100 FFP sir, 1 month ఈజీగా సరిపోతాయి మనకు.
అది మీరు చెప్పేది ఏంటి? బి పాజిటివ్ దానికి ఎలా సరిపోతాయి?
అవును సార్.
ఎలా చెప్తున్నారు మీరు?
47 sir.
Me you are the RMC, RMO అంటే
RM. President
so you are given permission to your Ramula, మీరు ఇచ్చారా permission?
No sir, no sir.
అందులో మీకు లిస్ట్ తీయండి. ఏ పాజిటివ్ ఎంతమంది ఉన్నారు, బి పాజిటివ్ ఎంతమంది ఉన్నారు, ఎలా తెలుసు మీకు? మీకు లిస్ట్ ఉందా? మరి ఎలా మీరు 1 month 2 months ఎలా మీరు ప్లాన్ చేస్తున్నారు? ఇప్పుడు మీ దగ్గర ఉన్న పేషెంట్లో 147లో బ్లడ్ ఉందా మీకు?
ఇప్పుడు పేషెంట్ వచ్చినప్పుడు గ్రూపింగ్ చేయాలి.
చేయలేదా?
పేషెంట్ వచ్చినప్పుడు గ్రూపింగ్ చేయాలి. అన్నిటికీ చేసి రెడీ పెట్టుకోవాలి.
షిఫ్ట్లో
Same roster every day.
ఈ హాస్పిటల్లో ఇప్పుడు రోస్టర్లో ఎంతమంది డాక్టర్స్ ఉండాలి, ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు? Roster
No, sir, actually I was there in MCH block, sir.
who is responsible doctor here?
MCH block.
ఇప్పుడు the top person went on leave, then next who is responsible person here?
Sir, sir. So myself, sir.
Then you should know. And ఇప్పుడు ఎంతమంది డాక్టర్స్ ఉండాలి, ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ? Get me the list and ask all of the doctors. అందరు రమ్మని చెప్పు, all doctors.
I came recently, sir. Just new joined sir.
I ask single question, ఎంతమంది Doctors ఉండాలి, ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు?
Sir, sir, sir.
ఆ కథలను నాకు ఎందుకు? Thank you.
DMHO కదా? ఆ? మీకు సిస్టర్లకు మీకు తెలియకపోతే ఎట్లనండి?
ఇంకో దగ్గర ఎక్కడో బ్లడ్ ఉందంటారు. You just
Yes.
మనకు ఆ లోపల
నమస్తే. ఎటు పోయినరా ఆయన?
ఇప్పుడు పెరుగుతున్న సీజన్లో జ్వరాల కారణంగా కూడా మనకి ఇక్కడ జీజీహెచ్ జనరల్గా మనం ఏమైతుంది, ఇష్యూస్ ఎలా ఉన్నారు అని ఒకసారి విజిట్ చేయడం జరిగింది. ఈవెన్ ప్రెస్లో కూడా ఆర్టికల్స్ అవి వస్తూ ఉన్నాయి, కొద్దిగా బాగాలేదు అని చెప్పి. సో అందుకని దాని మీద కూడా విజిట్ చేయడం జరిగింది. బేసికలీ ఇక్కడ మనం తీసుకోకపోవడానికి కారణం ఏంటంటే మెడికల్ కాలేజ్ ఒకసారి కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం షిఫ్ట్ చేసుకుందామని దీంతో ఇక్కడ అంతగా మనం ఇంకా another 6 months 1 ఇయర్లో అవుతుంది దీంతో ఉన్నాం. బట్ ప్రెసింగ్ నీడ్స్ ఏమైతే ఉన్నాయో ఆల్రెడీ మనకి టీఎస్ఎంఐడిసి డిఈ వచ్చారు. ఈ 6 months 1 ఇయర్కి ఏదైతే ప్రెసింగ్ నీడ్స్ ఉన్నాయో వాటికి ఎస్టిమేషన్స్ ఇవ్వమని చెప్పాం. ఇమీడియట్గా కూడా 10-15 lakhs sanction అవ్వడం జరిగింది.
ఇగో
ఇది కాకుండా మనకి డాక్టర్స్ అబ్సెంటీజం కూడా ఎక్కువ ఉందని చెప్పి మనకి రిపోర్ట్ కంప్లైంట్స్ రావడం జరిగింది. ఇప్పుడు కూడా వచ్చి అన్ని వెరిఫై చేయడం జరిగింది. ప్రాపర్గా అప్రోప్రియేట్గా రిపోర్ట్స్ ఉన్నారు. ఒకరు ఇద్దరు అనాథరైజ్డ్ అబ్సెన్స్ ఉన్నారు. Will take action on. Apart from that మన పేషెంట్స్తో కూడా మనం మాట్లాడటం జరిగింది. సీజన్ ఫీవర్ సీజన్ కాబట్టి ఫీవర్సే ఉన్నాయి. అండ్ మనం ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అన్ని ఫీవర్స్కి డెంగ్యూ టెస్ట్లు చేస్తూ ఉన్నారు. But what we observed is dengue లేదు, బట్ ఫీవర్స్ నార్మల్ ఫీవర్స్ ఎక్కువగా ఉన్నాయి. ఈ వైరల్ ఫీవర్స్ కానీ సీజన్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి అవి ఇప్పుడు చూస్తాం. బ్లడ్ బ్యాంక్ కూడా వేరే కంఫర్టబుల్గా ఉన్నాం. ప్లేట్లెట్స్ కానీ అవన్నీ కూడా ప్లేట్లెట్స్ తక్కువ కూడా అవుతూ ఉన్నాయి. సో బ్లడ్ బ్యాంక్ పరంగా కూడా మనం కంఫర్టబుల్గా ఉన్నాం, ఇష్యూస్ ఏం లేవు. ఈ పెయింటింగ్స్ కొన్ని పెచ్చు మీద పెచ్చులు వచ్చేసిన కొన్ని మాత్రం మనం అండ్ వాష్రూమ్స్ ఒకటి కొన్ని మనము ఐడెంటిఫై చేయడం జరిగింది.
కొంచెం.
అది 15 lakhs sanction అనేది ఇమీడియట్గా నేను ఈ రోజు రేపు ఇస్తాను వన్స్ ఎస్టిమేషన్ వచ్చిన తర్వాత. Then మనకి నెక్స్ట్ కపుల్ ఆఫ్ మంత్స్లో వర్క్స్ కంప్లీట్ చేస్తాం. వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తానని అడిగాను, వాళ్ళైతే డీసెంట్గానే ఉందని చెప్పారు. బట్ ఈ డైట్ చార్జెస్ కూడా అవి ఇవి అని కొన్ని ఇష్యూస్ ఉన్నట్టున్నాయి అండ్ will see. But quality పరంగా కూడా నో కాంప్రమైజ్ అని చెప్పడం జరిగింది. బట్ నేను పర్సనల్లీ పేషెంట్స్ అడిగినప్పుడు మాత్రం డీసెంట్గానే ఉందని చెప్పాను.
ఒకటి మాతా శిశులో సర్జరీ చేసిన తర్వాత డ్రెస్సింగ్ అనేది డాక్టర్ చేయట్లేదు, కంపౌండ్ అది నర్సులకు వదిలేస్తున్నారు. ఒక 4-5 డేస్ తర్వాత అవి మళ్ళీ స్టిచెస్ మళ్ళీ రిపీట్గా చేస్తున్నారు పేషెంట్లకి. ఎందుకంటే డ్రెస్సింగ్ లేక రెండోసారి కూడా స్టిచెస్ చేయాల్సిన పరిస్థితి చేస్తున్నారు వైద్యులు అక్కడ.
Will talk to MCH అని We can see what's అంటే అది రూల్ ప్రకారం డాక్టరే చేయాలా, నర్స్ చేయాలా అనేది I'm not sure. ఒకసారి వాళ్ళతో మాట్లాడి will see whatever it's rule position, who is person responsible person ఉన్నారు వాళ్ళ
ఇప్పుడు మీరు ఇక్కడ తనిఖీ చేస్తున్న సమయంలో ఒక అతనికి చెయ్యి ఇరిగిందని వచ్చాడు. అతనికి ఇమీడియట్లీ రెస్పాండ్ కాలేదని చెప్పేసి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. ఇప్పుడే ఆయన ఇక్కడ 1 అవర్ వెయిట్ చేసినా ఇక్కడ నాకు సర్వీస్ లేదని చెప్పేసి.
మీరు లోపల ఉన్నారు. అంటే డాక్టర్స్ అందరినీ అటెండెన్స్ తీసుకోవడం వల్ల అటెండెన్స్ చూస్తున్నారు. అందరూ డాక్టర్స్ మా దగ్గరికి వచ్చడం జరిగింది. బట్ ఇమీడియట్గా నెక్స్ట్ డే అవ్వకుండా కొంతమంది డాక్టర్స్ ఇమీడియట్గా will take.